మన హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పద్దెనిమిదో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు ప్రచార కార్యక్రమంలో భాగంగా మన శాసన సభ్యులు, రాష్ట్ర రవాణా బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ వార్డులో కాశబోయిన సరిత ఎనిమిదో వార్డులో, తొమ్మిదో వార్డులో సావుల రాజయ్య గారు ఈ నెల ఈ నెల పదకొండవ రోజున పదకొండవ తారీఖు నాడు మరి మీరు అందరూ మీ అమూల్యమైన ఓటు మరి వేసే అవకాశం ఒక్కసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాల దాకా బాధపడే ఆలోచన చేయకండి. ఇవాళ ఎన్నికలలో మాయ మాటలు ఎన్నో విధాలు చెప్పి అధికారంలోకి రావాలని చెప్పడం కాదు. మన హుస్నాబాదు నియోజకవర్గం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనకు మంత్రి మంత్రిత్వ శాసనసభలో మన ప్రభాకర్ అన్నకు మంత్రి స్థానం లభించడం మన అందరి అదృష్టం. మరి ఇవాళ చెప్పక చెప్పనే హుస్నాబాద్ పట్టణాన్ని పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇవాళ మీ అందరి ముందు మరి శివుని త్రిశూలం ఈ సుందరీకరణ, ఇవాళ మహిళలందరూ బతుకమ్మ పండుగ ఆడుకోవడానికి పల్లె చెరువు సుందరీకరణ, ఆరపల్లి నుంచి హుస్నాబాద్ రాకుండా చక్కగా మీరు పందిలో హుస్నాబాద్ లోకల్కి రాకుండా పందిల నుంచి సిద్దిపేట హైదరాబాద్ పోవడానికి కూడా మరి రవాణా సౌకర్యం చేయడం జరిగింది.
మరి నిజంగా ప్రతి ఒక్కరి మనోభావాలు ఏమున్నాయంటే, మనం చనిపోతే మరి బాయిల దగ్గర వేరే దగ్గర మరి మనందరినీ దానం చేసుకోవడం జరుగుతుందని మీ అందరికీ బాధ ఉన్నది. మేము మంత్రి గారు కాదు, ఆరపల్లె ప్రజలందరికీ పల్లె చెరువులో వైకుంఠ ధామం కట్టాలి అనే ఆలోచన ఉన్నది. ఇప్పుడు మీ అందరి ముందు కూడా మరి మంత్రి గారు మాట్లాడతారు. మరి దయచేసి మీరందరూ ఇప్పుడు వేసే ఓటును ఐదు సంవత్సరాలు బాధ బాధపడకుండా మరి ఇద్దరు అభ్యర్థులను గెలిస్తే ఇద్దరు కూడా ఇక్కడ బలంగా మంత్రి గారికి మున్సిపల్కు మీరంతా కానుక ఇవ్వాలి. మరి ఇలా నియోజకవర్గం మరి అభివృద్ధి అవుతుందంటే గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు ఇవాళ మనకు ఎన్నో ఏళ్ల నుంచి తాగునీరు సాగునీరు అనే ఆలోచనతోటి మన ప్రాంత ప్రజలంతా అప్పుల పాలు మరి ఎన్నో ఆత్మహత్యలు చేసుకొని ఇవాళ మన యువ నాయకుడు శాసనసభలో మరి ఇవాళ పది సంవత్సరాల నుంచి గత పాలకులు పూర్తి చేయని గండిపల్లి గౌరవెల్లి ప్రాజెక్టును ఇవాళ నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కాలువలకు భూసేకరణ కోసానికి మరి ఇప్పించడం కూడా జరిగింది. మరి భూసేకరణ కూడా పూర్తి అవుతుంది, కాలువల పని కూడా తొందరగా జరుగుతుంది. మరి దానికి అనుగుణంగా ఇవాళ ఎల్లమ్మ చెరువు నుంచి పల్లెచెరువులో నీళ్లు రావడానికి కూడా ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు, తర్వాత కాలువల మరమ్మతు కూడా ఒక పది కోట్ల రూపాయలతోని ఇవాళ మంజూరు చేసి మొన్ననే వారి చేతుల మీదుగా ఎల్లమ్మ చెరువు మత్తడి దగ్గర పునాది రాయి వేయడం కూడా జరిగింది. దయచేసి మీరంతా మరి మనం కరీంనగర్, జనగాము, సిద్దిపేట, హైదరాబాద్ ప్రాంతాలకు పోయి దూర విద్య చదవడానికి కాదు, ఇవాళ హుస్నాబాద్లోనే ఒక ఇంజనీరింగ్ కళాశాలను కూడా తీసుకొచ్చి ఈ సంవత్సరం తరగతి గదులను ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా మనకు మరి పేదవాళ్ళందరి కోసానికి గత ప్రభుత్వం మరి ఒక్క ఇల్లు కూడా ఇవ్వాలి పదేళ్ళ. ఇవాళ ఆరపల్లి హుస్నాబాద్ మనం మొన్ననే వారి చేతుల మీద గ్రామ సభలు పెట్టి నాలుగు వందల ఇళ్లను మరి ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళ కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ మరి మీ అందరి కోసం ఉన్నది ప్రజాపాలన, రేషన్ కార్డులు, ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ మీరు ఉపయోగించుకుంటారు. కాబట్టి మరి దయచేసి అవకాశాన్ని జారవిడవకుండా ఎన్ని చెప్పినా మీకు వైకుంఠ ధామం కంపల్సరీ. వారు ఇప్పుడు మాట్లాడతారు, పనులు కూడా చేపట్టడం ఎన్నికలు కాగానే మరి చేయించడం కూడా జరుగుతుంది. మీ అమూల్యమైన ఓటు మరి కాశీవేణి శిరీష చేతి గుర్తుకు, సావుల రాజయ్య గారి చేతి గుర్తుకు వేటేసి మున్సిపల్కు పంపించవలసిందిగా, వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు.
ఎనిమిదవ వార్డు అభ్యర్థి ఎనిమిదవ వార్డు అభ్యర్థి సరిత గారు మాట్లాడుతున్నారు.
చేతి గుర్తుకు ఓటేసి సరితను గెలిపించండి. రెండు సార్లు ఓడిపోయిండు, మీకు దయచేసి ఓడి గెలిపించండి చేతి గుర్తుకు ఓటేసి.
సౌల రాజయ్య గారు తొమ్మిదవ వార్డు అభ్యర్థి.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు మన బొత్స శివన్న గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ వారు, వీళ్ళందరికీ పేరు పేరున మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు ఈరోజు మున్సిపాలిటీ ఎలక్షన్లు జరుగుతాయి కాబట్టి మన హుస్నాబాద్ పట్టణంలో పట్టణంలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డుల ఇరవై వార్డుల కౌన్సిలర్లను మనం గెలిపించుకొని ఖచ్చితంగా మనము విజయం సాధించి ఈ ఇరవై వార్డులల్లో ఒక్క వార్డు కూడా ఓడిపోకుండా అందరం దయచేసి అందరం ప్రయత్నం చేసి అవి గెలిపించి మన ప్రభాకర్ అన్నకు కానుకగా ఇస్తే అప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఇప్పుడు ఈ హుస్నాబాద్ పట్టణంలో బలంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అనేది మనం తెలియజేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఖచ్చితంగా మనం గెలి గెలిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు చిన్నలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సరిత గారికి, తొమ్మిదవ వార్డు అభ్యర్థి రాజయ్య గారికి, శివయ్య గారికి, మంజులారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక మీద పెద్దలు ఇక్కడికి విచ్చేసినటువంటి రెండు వార్డులకు సంబంధించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. అమ్మ, ఈరోజు మీ అందరి దగ్గరకు వచ్చి చేతి గుర్తు మీద వేసి కౌన్సిలర్గా గెలిపించమని అడుగుతా ఉన్నాం. ఇప్పుడే సరిత గారు చెప్పినారు, పాపం సాంబమూర్తి సాంబరాజు గారు రెండు సార్ల పోటీ చేసి ఓడిపోయినాడు, ఈసారి ఆశీర్వదించండి, తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే మాట చెప్తా ఉన్నాడు. రాజయ్య గారు కూడా చాలా పెద్ద మనిషి, అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి పనులు చేసే వ్యక్తి. ఇది కాక ఈ ఆరేపల్లి ప్రాంతానికి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దీనికి అనేక రకమైనటువంటి పనులు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మొన్న కూడా కొత్తగా కొత్త చెరువు నుంచి ఆరేపల్లి దాకా ఆ కాలువకు మంచి రాకపోకలు కలిగించే విధంగా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతోటి ఆ యొక్క కొత్త చెరువును మంచి మంచిగా చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా పల్లె చెరువుకైతే మీరు చూస్తూ ఉన్నారు, పల్లె చెరువును ఈ ప్రాంతానికి అందరికీ వన్నె తెచ్చే విధంగా ఆ పల్లె చెరువును కూడా రైతాంగానికి ఉపయోగపడేగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పొట్లపల్లికి పోయే దారిలో ఆరేపల్లి చౌరస్తా మీద అందరికీ మనమంతా కూడా పొద్దున్న లేస్తే శివుణ్ణి ఓ నమః శివాయ అని మొక్కుంటాం. ఇక్కడ ఒక త్రిశూలాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ అందరూ కూడా ఒక మంచి ప్రాంతంగా ఆరేపల్లి అనేది ఒక గుర్తింపుగా తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా పొట్లపల్లి రోడ్డు కావచ్చు, ఆరేపల్లిలో ఇంటర్నల్గా సీసీ రోడ్లు కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి యాదవులు చాలామంది చెప్తా ఉన్నారు, ఆరేపల్లికి సంబంధించి దీర్ఘకాలికమైన పెండింగ్ ఒక శ్మశాన వాటిక. నేను మీ ముందర విశ్వాసంగా హామీ ఇస్తా ఉన్నా, వంద రోజుల్లో శ్మశాన వాటికకు సంబంధించిన పనులు ప్రారంభం చేయించి ఆ శ్మశాన వాటిక పూర్తి చేయిస్తేనే మళ్ళీ మీ దగ్గర ఓట్లకు వస్తాం, మమ్మల్ని నమ్మండి. గతంలో ఈ విషయం మీద ఎప్పుడు నేను హామీ ఇయ్యలే. ఆ విషయానికి సంబంధించి స్థానికంగానే అంశాలు చర్చకు వివాదాలకు ఉండే కావచ్చు, కానీ నేను రా